హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను పన్నీర్తో కర్రీ ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. పన్నీర్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాణీ తీసుకుని అందులో నెయ్యి యాడ్ చేసుకున్నాను. దానిలోకే కొద్దిగా సాల్టు, పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. వీటన్నిటినీ ఒకసారి కలిపే విధంగా కలిపి మనం తీసుకున్న paneer ముక్కల్ని ఇందులో వేద్దాం. ఇలా వేసి ఫ్రై చేయడం వల్ల పన్నీరు ఉప్పు కారం పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కట్ చేసుకున్న paneer ముక్కలన్నిటినీ ఇలా వేసి కాసేపు వేగనివ్వాలి. అస్తమాటు కలుపుతూ ఉంటే paneer ముక్కలు విడిపోయి పొడమైపోతాయండి. కాస్త వేగాక అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇలా paneer ముక్కలన్నిటికి ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకుని కాసేపు ఫ్రై అవనివ్వాలి. paneer మరీ ఫ్రై అయినా ముక్క గట్టిగా ఉండిపోద్దండి, అంత టేస్టీగా కూడా ఉండదు. కాస్త ఈ నేతిలో వేగడం వల్ల paneer టేస్ట్ చాలా బాగా వస్తుంది. లైట్గా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు పన్నీర్ కర్రీలోకి మసాలా రెడీ చేసుకుందాము. రెండు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా అనాస పువ్వు, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు యాలకులు, మూడు లవంగ మొగ్గలు, ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు. వీటన్నిటిని మిక్సీ పట్టుకుని ఇలా పొడిగా చేసుకోండి. వీటిలోనే నాలుగు పచ్చిమిర్చి, రెండు పెద్ద సైజు టమాటా ముక్కలు వేసుకోండి. ముందుగా మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకున్నాక వీటిని యాడ్ చేసుకోవాలి. మసాలా దినుసులు బాగా మెత్తగా అవినాక అప్పుడు ఈ టమాటాలని, పచ్చిమిర్చి, అలాగే కాస్త వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసుకుని ఇలా గ్రేవీలా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా బాణీలో paneer ఫ్రై చేసుకున్నాం కదా, అదే బాణీలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటినీ ఒకసారి కలిపి బాగా మగ్గే వరకు మూత పెట్టి ఉంచండి. ఉల్లిపాయ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకుందాం.
ఇది ఫ్రై అయ్యాక మనం తీసుకున్న పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఇది కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యిందని తెలియడానికి చూసారా, కాసేపు బాగా ఫ్రై చేసేసరికి ఆయిల్ ఇలా దాని నుంచి సెపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి గ్రేవీ బాగా ఫ్రై అయిందని అర్థం. దీనిలోకి మనం ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. paneer ముక్కలు ఆల్రెడీ ఫ్రై అయినాయి కదా, వాటర్ ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి తీసుకున్నాం కదా ఈ paneer ముక్కల్ని యాడ్ చేద్దాం ఈ బాణీలోకి. మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. కాసేపు ఉడికాక ఇలా చూసుకోండి, ఇంకా మనకు కొద్దిగా నీరుంది కదా, వాటర్ అంతా దగ్గరకు వచ్చి ఆయిల్ సెపరేట్ అయితే మన కర్రీ రెడీ అయినట్టేనండి. అప్పుడు కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఈ paneer curry రైస్లోకే కాకుండా రోటీ, చపాతీ, బిర్యానీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి.
నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.